Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో సన్న కారపూస లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి జల్లెడ పెట్టుకొని 1.5 కప్పు శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని జల్లించుకోవాలి. సన్నకారపూస లడ్డుకు పిండిని ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోండి. పిండిని ఇలా జల్లించుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని అందులో సన్న కారపూస ప్లేటును పెట్టుకోవాలి. మురుకుల గొట్టానికి లోపల వైపున కొద్దిగా నూనెని అప్లై చేసుకోండి. మురుకుల గొట్టంలోనికి కలిపి పెట్టుకున్న శనగపిండిని పెట్టుకోవాలి. నిండుగా పెట్టుకోవద్దు, కొంచెం గ్యాప్ ఉండేలా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని కడాయిలో వేసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నకారపూసని నూనెలోనికి ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఆయిల్కు సరిపడినంత సన్నకారపూసని ఆయిల్లోనికి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత 2-3 సెకండ్ల పాటు కదిలించకుండా ఫ్రై చేసుకోండి. 2-3 సెకండ్ల తర్వాత రెండో వైపుకు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నకారపూస కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మాడిపోతుంది. ఇలా రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా కారపూసలాగా చేసుకొని ఒక పెద్దగా ఉన్న ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండి మొత్తంతో కూడా సన్నకారపూసను చేసుకొని తర్వాత మీకు చూపిస్తున్నాను. సన్నకారపూస పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో సన్నగా నలుపుకోవాలి. కారపూసని ఇలా సన్న సన్నగా నలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకోండి. సన్నగా దంచి పెట్టుకున్న బెల్లంని 1 కప్పు వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్తో 1 గ్లాసు నీళ్లు వేసుకోండి. శనగపిండి 1.5 కప్పు తీసుకున్నాం కదా, 1 కప్పు బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. బెల్లంని పలుకులు లేకుండా బాగా కరిగించుకోండి. బెల్లంని ఇలా కరిగించుకున్న తర్వాత ఒక గ్లాసులోనికి బెల్లం సిరప్ని వడకట్టుకోండి.
ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ పై పెట్టుకొని వడకట్టి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఈ కడాయిలోనికి పోసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం సిరపు చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం సిరప్లో వేసుకున్న నీళ్ళన్నీ ఇనికిపోయి బెల్లం అనేది ఇలా చిక్కగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఒక గిన్నెలోనికి నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ బెల్లం సిరప్ను వేసుకొని పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. పాకాన్ని ఇలా తీసుకొని చూసినప్పుడు సాగకుండా ఇలా విరుస్తే విరిగిపోయేట్టుగా వస్తే కరెక్ట్ పాకం వచ్చినట్టు. పాకము ఇలా వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా నలిపి పెట్టుకున్న సన్నకారపూసను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న సన్నకారపూస మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని కిందికి దింపుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక చేతులకి నూనెని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇది చల్లారిపోతే లడ్డూలు చేసుకోవడం రాదు కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోండి. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత కలుపుకొని లడ్డూలు చేసుకోండి, బాగా వస్తాయి. వీటిని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. సన్న కారపూస లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.